హాయ్ అబ్బా, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం. టైం 8:30 అవుతుంది. ఎందుకు ఇప్పుడే అయిందనమాట నా పని. వద్దులే పాని కూడదు, పని అయితే ఇప్పుడే అయింది నాది.
యా,
బ్రష్ చేయకుండా ఆరెంజ్ జ్యూసు, పొటాటో అన్ని దొబ్బి తిని ఇప్పుడు వెళ్ళి మూతి కడుక్కొచ్చుకుంటున్నాడు. ఛీ!
అన్నీ అదే.
ఆ పొటాటోనేమో వాళ్ళ కూతురు పెట్టింది ప్రేమగా, ఆరెంజ్ జ్యూస్ ఏమో నేను ఇచ్చా ప్రేమగా. బ్రష్ చేయకుండా ప్రేమగా తాగేసాడు.
అప్పుడప్పుడు మూతి కడక్కుండా ఉండటం ఆరోగ్యానికి చాలా మంచిది. యా, ఆహా, సాంబారు, ఆలు ఫ్రై తీసుకో.
ఈ బేబీ పొటాటోస్ ఉంటాయి కదా, అవన్నమాట మార్కెట్లో.
అంటే చిన్న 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 ఆలుగడ్డలు. అదిగో సూపర్ బ్రో.
టైం అయితే 10 అవుతుంది. ఇప్పుడే నిద్రపోయిందనమాట. జస్ట్ ఇప్పుడే అసలు పొడికేసి మీతో మాట్లాడుతున్నాను. నిద్రపోతుంది. అసలు మీకు ఇల్లు చూపిస్తాను ఒకసారి ఎలా ఉందో చూడండి. ఇప్పుడు దీన్ని అంతా శుభ్రం చేశారు నాకు సరిపోయింది అనమాట. ఇదిగోండి, ఎక్కడ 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 పడేసి ఎంత బిజీ బిజీగా ఉంటుంది అనమాట నాకు అసలు పొద్దున పూట. చూడండి బట్టలు, ఇదిగోండి ఎక్కడ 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 డొల్లిచ్చేస్తారు ఇద్దరు. ఫస్ట్ ఎంత మొత్తం ఇల్లంతా శుభ్రంగా దాన్ని నిద్రలేసే లోపలే అన్నీ శుభ్రంగా సర్దేసేసుకోవాలి. సర్ది ఇల్లు ఊడిస్తే ఇంకా లేచిన బాధ లేదు. వాళ్ళ నాన్నకి బాక్స్ పెట్టాను కానీ నేను ఆల్రెడీ, తనైతే ఇక్కడ దగ్గరేనంట, మధ్యాహ్నం వస్తానని చెప్పారు. ఇంకా అందుకని బాక్స్ అయితే తీసుకెళ్ళలేదు. మధ్యాహ్నం ఇంటికే వస్తాడు అనమాట అన్నానికి. టైం అయితే 11:30 అవుతుంది. బుడ్డిగాడైతే లేచాడు, ఎప్పుడో లేచాడు, ఒక అరగంట అవుతుంది అనమాట లేచి. బుడ్డమ్మా చూడు, బంగారం బంగారు తల్లి ఇటు చూడు, ఒరే ఇటు చూడరా, టీవీ చూస్తుంది, ఇటు చూడమా, ఇదిగో చూడదంట. మరమరాలు అయితే పెట్టాను, తింటుంది ఒక్కొక్కటి ఏరుకొని. ఓ తల్లిగాడు, ఓ బంగారు తల్లమ్మ కాతి అబ్బో కిసిస్తుంది మీకు.
అమ్మా ఇల్లు అంతా అయితే శుభ్రం చేసేసాను, గిన్నెలు కూడా కడిగేసాను అనమాట. ఇంకా పని అయితే ఏం లేదు. తన ఇంటికి వస్తా అన్నారు కదా మధ్యాహ్నం అన్నానికి. పొద్దున అన్నం అయితే లేదు, కొంచెం అన్నం అయితే వండుకుందాం అని అనుకుంటున్నా. ఇప్పుడే పెట్టను, 1ంటికి వస్తారేమో, 12:30కు అలా కడిగి పెడతా, వచ్చేసరికి ఉడికిపోయిద్ది. ఇదనమాట. ఓ తల్లిది, ఓ బంగారు తల్లిది, ఓం తింటున్నవే, అమ్మమ్మ తింటున్నావా? అమ్మ తల్లి కాదు, ఆమె తింటుందంట. టైం అయితే 6 అవుతుంది, 6 దాటింది, 6:05 అయింది. ఇప్పుడైతే నేను ఇదిగోండి మురమురా మిక్చర్ తింటున్నాను అనమాట. బిడ్డదైతే ఆడుకుంటుంది అనమాట మురమరాలు తింటా. వాళ్ళ నాన్న కూడా వచ్చేసారు. ఇప్పుడైతే మేము పార్క్కి వెళ్దాం అనుకుంటున్నాం, ఎందుకంటే మెయిన్ దీనికోసం అనమాట. మేము వెళ్తే దీన్ని పట్టుకోవడం సరిపోయింది. మేము అసలు ఆడుకునేది ఉండదు, ఎంజాయ్ చేసేది ఏముండదు. మెయిన్ వెళ్ళేది దీనికోసమే. కొంచెం మంది జనం ఉంటారు, మెయిన్ పిల్లలు ఉంటారు అక్కడ. దీనికి అటు ఇటు తిరిగి కొంచెం ఫిజికల్ యాక్టివిటీ ఉండిద్దనే మాత్రమే వెళ్తాం అనమాట మేము పార్క్కి. మెయిన్ దీనికోసం మాత్రమే. కాసేపు అటు ఇటు తిరిగి అక్కడ జనాన్ని చూసి ఆడుకుంటుంది అన్నట్టుగా వెళ్తాం తప్పించి వేరే ఏదైతే కాదు. 6 కదా అయ్యింది, బయట అయితే ఆల్రెడీ చీకటి పడిపోయింది. అయినా పర్లేదు వెళ్దామని అనుకుంటున్నాం, చూస్తాం వచ్చినాక. మేమైతే బయలుదేరాం. ఏం నేను 14 ముడేసుకొని ఉంటానంటే ఏం చేస్తాం, వీళ్ళతో వీళ్ళని రెడీ చేసేసరికి నాకు సరిపోయింది. నేను రెడీ అయ్యేసరికి దొబ్బుతుంటారు వీళ్ళు.
అదేలే.
అందుకని ఎప్పుడు నా ఇదే అనమాట నాది. ఇదిగోండి మేడం గారిని రెడీ చేసాము, గురువు గారికి రెడీ చేసా. 6:30 అయిపోయింది.
అయిద్ది అయిద్ది.
ఇంకే
ఆడ 8 దాకా ఉంటుంది, అది 8:30 దాకా.
బంగారం అన్నం అయితే తినేసాము. పార్క్కి వెళ్ళి కూడా ఇంటికి వచ్చామన్నమాట. మొన్న ఒకసారి చూపించాను పద్దాకలు ఏం చూపిస్తాను పార్క్ అని. ఫోన్ కూడా తీసుకెళ్ళలేదు వీడియో దీనికి, ఫోన్ ఇంట్లో పెట్టేసి వెళ్ళాం. ఈరోజైతే ఫుల్ ఆడుకున్నాం పార్క్లో కదా.
షార్ట్ వీడియోస్ వస్తాయి చూడండి.
షార్ట్ వీడియోస్ వస్తాయంట. ఈ ఓవర్ యాక్షన్ చేస్తా, హాయ్ ఫ్రెండ్స్ పార్క్కి వచ్చాం ఫ్రెండ్స్ అని వీడియో తీసాడు అక్కడ.
యా
ఇవ్వలేని చెత్త పుట్ట కావాలి దీనికి పద్దాకల.
యా మమ్మీ,
గిన్నెలు అయితే కడిగేయాలి. ఇదిగోండి మధ్యాహ్నం ఒకసారి కడిగాను, మళ్ళీ ఉండేది ఇద్దరము, ఎన్ని గిన్నెలు వస్తాయి అంటే అబ్బా.
నేను తిన్న ఒక ప్లేటు, నువ్వు కాసిన గొట్టాలకి మళ్ళీ హాట్ బాక్స్, అది కాదు తిరిగేది. గిన్నెలు వేసుకుంటూ ఉండవా? దానికల్లా హాట్ బాక్స్ తొక్కలో గొట్టాలకి.
ఇప్పుడు గిన్నెలో పెట్టిన గిన్నె మీద మూత వేయాలా?
కానీ కానీ
సరే నా గిన్నె నీకు కావాలి.
ఓకే, ఈ గిన్నెలు అయితే అందియాలి.
అక్కడ పెట్టు ఫోన్.
ఆ గిన్నెలు అయితే తోమేసేది. Next sleeping. Okay, bye
ఇదిగోండి గిన్నెలు అయితే కడిగేసేసాను మొత్తం. నేను నైట్ అయితే మంచిగా ఇట్లా నీట్గా పొయ్యి బండ మొత్తం నీట్గా కడుక్కొనే పడుకుంటా, ఎంత లేట్ అన్నా అవని. ఎందుకంటే బొద్దింకలు ఎక్కువైపోతాయి ఇక్కడ. మరి మనకు ఊర్లో ఉండవు కానీ ఇక్కడ సిటీలో ఫుల్గా ఉంటాయి బొద్దింకలు అసలు. ఇంకా ఈ చలికి ఇంకా ఎక్కువ వస్తాయి అనమాట అట్లా కడుక్కోకుండా గిన్నెలు ఆడ పడేసి పడుకుంటే. అందుకని మ్యాక్సిమం అసలు 99% కడుక్కొని పడుకుంటా. నాకు బాగోనప్పుడు మాత్రమే, లేట్ అయితే మటుకు నేను ఎట్లా లేట్ అయినా సరే కడుక్కుంటా, కానీ బాగోకుండా ఉంటుంది చూడండి, అప్పుడు మటుకే కడుక్కొని పడుకుంటాను. కిచెన్లో పని అయితే అయిపోయింది. ఇదనమాట ఈరోజు వీడియో. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియో కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్ చెప్పండి
bye friends.
కొడుకు, బాయ్ చెప్పు కొడుకు, బాయ్ చెప్పు. ఒప్పో తల్లి బంగారు తల్లమ్మ.